ఏమయ్యా, ఇన్నాళ్లుగా పిచ్చి పిచ్చి పనులు మాత్రమే చేస్తున్నావని తెలుసు, కానీ ఇప్పుడు కొత్తగా ఆడపిల్లల్ని ఏడిపించడం కూడా మొదలుపెట్టావా? ఎక్కడ నేర్చుకున్నావయ్యా? ఎవరు నేర్పారయ్యా నీకు? చూడు, ఎవరైనా ఒకరు మన ఇంటికొచ్చి పని చేస్తున్నారంటే వాళ్ళు గతిలేని వాళ్ళు అనుకోకు, బ్రతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళని తెలుసుకో. వెళ్ళు.
వచ్చి వారం రోజులు అవుతుంది, ఇంట్లో పడి తెగ తింటుంది. బరువు ఎక్కేమవుద్ది?
పశువులారా, మాట్లాడారంటే చంపి చుట్టుకర చేస్తాను. పదండి,
ఎవరు మీరు? ఆయన లేని సమయం చూసి నన్ను ఎత్తుకుపోతున్నారు. నేను ఎవరిని అనుకున్నారు? ఆయన ఇంటి మేనేజర్ని. ఈ సంగతి రాజేంద్ర బాబుకు తెలిస్తే మీ ప్రాణాలు తీస్తాడు. రాజేంద్ర, రాజేంద్ర, విజేంద్ర, ఎక్కడున్నావు? రా, వచ్చి కాపాడు. నువ్వే కథానాయకుడు అయితే త్వరగా వచ్చి కాపాడు. రాజేంద్ర, వదలండి, వదలండి. రాజేంద్ర, ఎక్కడున్నావు?
దించండి రా.
అయ్యగారు మీరు
ఎవర్రా మీ అయ్యగారు? పశువుల్లారా, చంపి చుట్టు.
పరుపు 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 పరుపు.
అమ్మయ్యా, వచ్చారా?
మేము అలసిపోవడం ఏమిటి? మా ముందు వాళ్ళెంత?
అవునండి, మీరెలా వచ్చారు?
నీ కేకలు వినిపించి.
నాకు తెలుసు మీరొస్తారని. నేనంటే మీకు చాలా అభిమానంగా.
నువ్వంటే మాకభిమానం ఏమిటి? ఆపదలో ఉన్న ప్రతి వాళ్ళను ఆదుకోవడం మా ధర్మం. అయినా నువ్వు మా ఇంట్లో ఉండడం మంచిది కాదు.
ఏ,
ఎలాగే మరెప్పుడైనా ఎవరైనా ఇదే విధంగా నిన్ను ఎత్తుకుపోవచ్చు కదా.
మీరుండగా నాకు ఆ భయం లేదుగా.
రాయ్, డబుల్ స్ట్రాంగ్ టీ పట్రా.
రండి కూకోండి బాబు.
కూర్చోండి. రాయ్ లే, రాయ్ మళ్ళీ ఇవ్వ ఇవ్వరా అంటే రాస్కల్.
వాడు ఎప్పుడు అంతేరా, డబ్బాయిం సెక్షన్, డబ్బులు ఇవ్వడు.
రాయ్ ఇదిగా, రాయ్ డబ్బులు ఇచ్చాను రా.
అలాగేనండి.
రాయ్ వీరయ్య, ఇక్కడేదో తెల్లంటగా ఉన్నట్టుందిరా చూడు.
ఉండండి. అవునండి.
ఇదేంట్రా పంటితో లాగేశావు?
పంటితో అయితే ఒక్కటి వస్తుంది, కత్తెరతో అయితే 10 పోతాయి.
దిగరా చూపించు. అరే వీరయ్య, మనకున్నంత మీసాలు ఈ ఊర్లో ఎవరికైనా ఉన్నాయిరా?
ఎవరికి లేవండి.
అట్టా చెప్పు. అరే మల్లయ్య, నా అంత ఎత్తు ఈ ఊర్లో ఎవరైనా ఉన్నారా?
అయ్యా ఎవ్వరు లేరండి.
అరే వీరయ్య, మనకున్న బాడీ ఈ ఊర్లో ఎవరికైనా ఉందిరా?
దున్నపోతు తప్ప మరి ఎవరికి లేదండి. డబ్బులండి, డబ్బులు.
డబ్బు నా ఖాతాలో రాసుకోబే. రాయ్ అగో, రాయ్ రాబే రా.
హాయ్ హాయ్.
రాయ్, ఆ నిమ్మ తోట ఎవరిదిరా?
మా అందరండి.
వెళ్ళి రెండు నిమ్మకాయలు పట్టరా, పెద్ద పెద్దవి.
దేనికండి?
మీసాల మీద నిలబెట్టిస్తాం బే.
అలాగేనండి.
బాబే
అయ్యా
ఒరేయ్, ఎవడ్రా వాడు?
ఆడేనయ్యా, మీసాలు తాగయ్యా.
రేయ్
ఎవడు బే? బాబుగారా? బాబుగారు
ఒరేయ్, మీసం మీద ఏం నిలబెడతావు?
నిమ్మకాయలండి.
నిమ్మకాయలు. ఎన్ని నిలబెడతావు?
రెండండి,
దేని మీద?
మీసాల మీదండి.
ఒరేయ్, నా మీసాలు చూసావా? ఎలా ఉన్నాయి? చిన్నవిగా ఉన్నాయా, పెద్దవిగా ఉన్నాయా?
పెద్దగా ఉన్నాయండి.
పశువా? చంపి చుట్టుకెళ్ళ చేస్తాను. నేనేమైనా మూర్ఖుడు అనుకున్నా? వాడి మీసాలు పెద్దవిగా ఉన్నాయా, నా మీసాలు పెద్దవిగా ఉన్నాయా?
మీ మూతికి మీ మీసం పెద్దదిగా ఉందయ్యా, అతని మూతికి అతని మీసం పెద్దదిగా ఉందయ్యా.
అది కాదురా.